ట్రాఫిక్ చలాన్ల చెల్లింపుపై అయితే ప్రభుత్వం రాయితీని మరోసారి అయితే పొడిగించింది. గత కొద్ది రోజులుగా అయితే తెలంగాణలో భారీగా అయితే ట్రాఫిక్ చలాన్లు అయితే పెండింగ్లో ఉన్నాయి. సో పెండింగ్లో ఉన్న ట్రాఫిక్ చలాన్లను కలెక్షన్ చేసేందుకు రాయితీని అయితే ప్రకటించింది. సో డిసెంబర్ ఇరవై ఆరు నుంచి జనవరి పది వరకు అయితే అంటే పెండింగ్ రాయితీతో పెండింగ్ చాలాన్ చెల్లించడానికి అయితే తెలంగాణ ప్రభుత్వం అవకాశం ఇచ్చింది. మనం చూసుకున్నట్లయితే త్రీ వీలర్ టూ వీలర్కి అయితే ఎయిటీ పర్సెంట్, అలాగే హెవీ వెహికల్కి అయితే ఫిఫ్టీ పర్సెంట్, ఆర్టీసీ బస్సులకి అయితే నైంటీ పర్సెంట్ అయితే రాయితీ ప్రకటించారు. సో జనవరి పది వరకు అయితే మొదటగా గడువు విధించారు. అయినప్పటికీ కూడా అటు పెండింగ్లో ఉన్న ట్రాఫిక్ చలాన్లు చాలా మంది కట్టకపోవడంతో గడువు మరోసారి అంటే జనవరి ముప్పై ఒకటి వరకు అయితే పొడిగించారు. తాజాగా జనవరి ముప్పై ముప్పై ఒకటి అంటే ఈ రోజుతో గడువు ముగిసింది. అయినప్పటికీ కూడా దాదాపు మూడు పాయింట్ ఐదు తొమ్మిది కోట్ల పెండింగ్ చలాన్ పెండింగ్లో ఉండగా అందులో కేవలం నలభై శాతం మాత్రమే ఇంతవరకు పే చేశారు. సో మరోసారి అయితే గడువును పొడిగించారు. సో మిగతా పెండింగ్లో ఉన్న చాలాను వసూలు చేయడానికి ఈ గడువును మరోసారి పొడిగించినట్లయితే మనకు తెలుస్తుంది. అయితే పెండింగ్లో ఉన్న చాలాన్ల ద్వారా అయితే ప్రభుత్వానికి ఇప్పటి వరకు నూట ముప్పై ఐదు కోట్ల వరకు అయితే ఆదాయం వచ్చినట్లయితే తెలుస్తుంది. సో ఫిబ్రవరి పదిహేను వరకు మరోసారి అయితే గడువును పొడిగించారు. సో పదిహేను వరకు మరికొన్ని పెండింగ్ చాలాన్లు అయితే చెల్లించనున్నారు. ఈ నేపథ్యంలో ప్రభుత్వానికి మరోసారి ఆదాయం అంటే నూట ముప్పై ఐదు కోట్లు ఇప్పటి వరకు వచ్చినట్టు మనకు తెలుస్తున్నప్పటికీ అప్పటికి ఫిబ్రవరి పదిహేను వరకు మరింత కూడా ఆదాయం పెరిగే అవకాశం ఉంది. సో ఈ నేపథ్యంలోనే ఆ పెండింగ్లో ఉన్న ట్రాఫిక్ చలాన్లపై రాయితీని మరో పదిహేను రోజులు పొడిగించింది ప్రభుత్వం. కెమెరామెన్ రాజేంద్రతో శ్రీనివాస్, Oneindia Telugu, Hyderabad.